Hello guys, welcome to Divya Sunil vlogs. ఏంటి ఇక్కడ డెకరేషన్ అంతా చేస్తున్నారు అనుకుంటున్నారా? కార్తీక మాసంలో మనం పూజలు అనేవి చాలా ఎక్కువగా చేస్తూ ఉంటాం. అలాగే కార్తీక మాసంలో చాలామందికి నోములు అనేవి ఉంటాయి. అలా మాకు కూడా కార్తీక మాస నోములు అయితే ఉన్నాయి. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో రెండవ సోమవారం అయితే మాకు నోములు అనేవి నోచుకుంటాము. ఈ నోముల్లో మనం kedhareswara వ్రతం అనేది చేసుకుంటాం అన్నమాట. ఈ kedhareswara వ్రతంలో మనం పూజించే దైవం వచ్చి శివుడు పార్వతిని పూజిస్తాము. ఇక్కడ మేమేం చేసామంటే ముందుగా satyanarayana స్వామి వ్రతం అయితే చేసుకున్నాము. ఆ తర్వాత శ్రీ kedhareswara స్వామి వ్రతం కూడా చేసుకున్నాము. ఈ డెకరేషన్ అంతా కూడా మా చిన్న ఆడపడుచు వాళ్ళ మేనల్లుడికి ఫస్ట్ నోములు అని చెప్పి ఈ డెకరేషన్ అంతా తనే చేసింది. ఇక ఈ పూజలోకి వెళ్ళిపోదాం. మా నోములు ఎలా జరిగాయో మాతో పాటు మీరు కూడా చూసేయండి, రండి.
మేఘవర్ణం శుభాంగ లక్ష్మీకాంతం కమలనయనం యోగ ధ్యానగమ్య వందే విష్ణుం భవభయహర సర్వలోకైకనాథ లక్ష్మీ క్షీరసముద్రరాజనయ శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమశ్రేవనిత లోకైక దీపాంకుర శ్రీ భక్తజన చింతామణి అవని జనులకు కుంభ బంగారైన దైవ శిఖామణి శివుని వడ్డవరాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక చంద్రశేఖర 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 పాహిమ చంద్రశేఖర దివసే జాతానేశవానాం సమృద్ధే సత్య ప్రతిష్ఠిత అధర్వాభిధమ్మే గోపాయ రసవన్నవిహాయుజ అదర్థ యోసదనవషన్నావ్రతంగుణ శ్రీ మహాగణాదేవతాభ్య నమః. అర్ధన్ ఆనంద కర్పూర దివ్య నీరాజనం సమర్పయామి. నీరాజనంతర సుధాజనం సమర్పయామి. కింద పెట్టమాకు దండ. పూజయామి. ఇక్కడ పెట్టండి. రెండు అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. అంగారగ్రహ ఆ వృద్ధి దేవత క్షేత్రపాలక అధర్వాభిసమ్మే గోభాయ రసబంధావిహాయుషే అదబ్ధాయ దదనవషన్నామృతంగుణ అద్దండి. మండపారాధన మాత్రమే అద్దండి. అతిదేవతా ప్రదేవతా సహిత ఆదిత్యాది జాగ్రత్త. ఆదిత్యాది నవగ్రహ మండపారా దేవతాభ్య కింద పెట్టి అందుకోండి. ఆదిత్యాది నవగ్రహ మండపారా దేవతాభ్య నమః. సంధ్యాకాల సమये పూజాకాలరత్నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాధు భేషజ శం నో అస్తోధిపతే శం చతుష్పదే ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశిరోషా పురుషః సహస్రాక్ష
అటు పోసేటప్పుడు ఆయన
సహస్రాక్ష సహస్రపాద్ సభూమి విశ్వతో వృత్వా అభ్యతిష్టదశాంగుల పురుషవేదకం సర్వ తద్భూతమస్సభవ్య పదామృతత్వశేషానः యదన్నేనాధిరోహతి ఏతావానస్య మహిమా అతోధ్యాయ గుచ్చ పురుషః పాదస్య విశ్వభూతాని త్రిపాదాస్యామృతం దివి త్రిపాదోద్వాదయత్ పురుషః పాదో శ్రేయః భవత్పునః తదా విశ్వం విక్రామత్ శాసనానశనే అభి తస్మాత్ విరాటాజాయత విరాజో అధిపురుషః సజాతో అక్షరిచ్యత పద్యాభో విమదా పురః తత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమధన్వత వసంత ఆస్య సీతాజ్ఞ గ్రీష్మ క్వశ్చన్ గ్రీష్మ యత్మసరద్దవే సప్తాస్య సన్పరేదయः త్రిసప్తా సమితా కృతాः దేవా యజ్ఞేభ్యం ధన్వానాः అవత్నం పురుషం వసం తం యజ్ఞం బర్హిషే ప్రోక్షన్న పురుషం జాతమాగ్రతः తేన దేవా అయజంత సాధ్యారుషయద్వయే తస్మాదజ్ఞా సర్వరుతः అరుదత్సామానేద్ధిరే చందాగం విద్ధిరే తస్మాత్ ఇది తస్మాదజాయత తస్మాదస్వాజాయంత ఏకేశో భయారతः రావోః యజ్ఞరే తస్మాత్ తస్మాజ్జాతాజావయः తత్పురుషం యతద కథా వికల్పయన్న మగంగమస్యాగౌ బాహు తావోరు పాదా ఉచ్చేతే చేస్తూనండి.
పోతానే పోయాలి. ఓ.
బాబా చేత బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహురాజన్యకృతాः ఊరోదరస్య యద్వయస్య అధ్యాయస్య విశ్వమాజానమగ్రే వేదాహమేదం పురుషమహందో. కొద్ది కొద్దిగా ఆదిత్యవర్ణం చాలు.
లాస్ట్లో మాకైతే బట్టలు పెడుతున్నారు మా ముగ్గురికి. ఇంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ దివ్య సునీల్ వ్లాగ్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్ రూపంలో నా వీడియోస్ అయితే మీకు తెలుస్తాయి. See you in the next video. Bye guys. Thanks for watching.